ఒకటి నుంచి ఐదు వరకు మామూలుగా ఊరికే ఒకసారి చదువుకుందాం, చూసుకుందాం. ఇది ప్రాక్టికల్గా మనం నేర్చేసుకోవడానికో లేదంటే ఒక టీచర్ లాగా నేను చెప్పడానికో కాదు, నేను ఒక స్టూడెంట్ లాగా తెలుసుకుంటున్నాను. దాన్నే అంటే రోజుకి ఒక పతంజలి యోగ సూత్రం నేర్చుకుందాం అనుకున్నాను. సరే, అది ఇలా లైవ్లో అయితే రికార్డెడ్గా ఉంటుంది, చూసే వాళ్ళకి ఏమన్నా అర్థమైతే అర్థమవుతుంది, నేర్చుకోవాలన్న మోటివేషన్ వాళ్ళకి వస్తే వస్తుంది. వీటన్నిటికంటే ముందు ముఖ్యంగా నాకు ఇవి చదవడానికి ఒక ఒక ఇది ఉంటుందన్నమాట, సపోర్ట్. సో అందుకని ఈరోజు పతంజలి యోగ సూత్రములు మొదలు పెడుతున్నాను. మామూలుగా ఒక ఐదు నిమిషాల క్రితం నేను పతంజలి యోగ సూత్రములు ఒక ఐదైనా చదువుకొని పడుకుందాము అనుకున్నా. తర్వాత సరే వద్దులే ఈరోజు, అంటే ఇలా లైవ్లు పెట్టడం ఏముంది అని పడుకునేసాను. అయితే పడుకొని ఏకదంత అని సాంస్క్రిట్ది ఛానల్ ఉంది కదా, అది అలా చూస్తూ ఉంటే కనిపించింది. అందులో సంపూర్ణ యోగ దర్శనము అని మసన చిన్నప్ప గారు రాశారంట. అందులో చెప్తున్నారు ఏమని అంటే, యోగా అంటే శారీరక వ్యాయామం కాదు, అది మన చిత్త వృత్తిని నిరోధించుకొని మనం ముందుకు పోవడానికి అంతఃకరణ శుద్ధి ఇలా ఏదో చెప్పారు. సరే, అలా ఇలా పతంజలి అనే పేరు కనిపించింది కదా, మనం కూడా చదువుకుందాం. ఒకరు చూడాలనో ఒకరు వినాలనో ఒకరు నిజమే కరెక్టే అని మనల్ని అనాలనో కాదు, మనకి మనం చదువుకుందాం అనేసి ఇలా లేచి లైవ్ పెట్టాను. అయితే పతంజలి యోగ సూత్రములు, రవితేజ గారు జయ శ్రీరామ అండి. ఈ పతంజలి యోగ సూత్రములు సంస్కృతములో సూత్రములుగా పతంజలి మహర్షి దర్శించి గ్రంథస్థము చేశారంట. ఇవి మొత్తము నూట అరవై రెండు అంట. నేను చదువుకున్నప్పుడు నూట తొంభై ఆరు నూట తొంభై ఏడు అన్నారండి. సరే, అవి కూడా లెక్క పెట్టుకుంటూ చదువుకుంటూ వెళదాము. రేవంత్ కుమార్ గారు జయ శ్రీరామ అండి. నాలుగు అధ్యాయములలో రచించబడ్డాయి. అందులో మొదటిది మనం సమాధి పాదము. ఇందు యోగ సాధనలో స్థిరత్వము గూర్చి వివరింపబడెను. మొదట మనము సమాధి పాదము అని చదువుతాము. ఇందులో అసలు యోగా అంటే ఏంటి, ఏం చేస్తాము, అది ఇది యోగా ఉపయోగాలు ఏంటి, అవన్నీ ఉంటాయి. రవితేజ గారు హాయ్ అండి. జగదీష్ రెడ్డి గారు హలో అండి. అయితే రెండవ అధ్యాయము సాధన పాదం, ఎలా సాధన చేయాలి అని. మూడవ అధ్యాయము విభూతి పాదము, సాధన వలన కలుగు దివ్య అనుభవములని మనము అంటే ఈ యోగాని కూడా మనం ఎందుకు ఇలా చదవాల్సి వస్తుంది అంటే, ఈ రోజుల్లో ప్రతిదీ బిజినెస్ అయిపోయింది. అందులోకి యోగా, ఆ యోగాలో క్రిస్టియన్ అమ్మాయిలా కనిపిస్తున్నానా? అదేం లేదండి. వీరేష్ కుమార్ గారు మీరు ఏ విషయం గురించి చెబుతున్నారు అని. యోగా అంటే యోగ సాధన పతంజలి యోగ సూత్రములు. అయితే ఈ మూడవ అధ్యాయము విభూతి పాదము. భాస్కర్ గారు హాయ్ అండి. సాధన, మనం సాధన చేస్తాం కదా, దానివల్ల కలిగే దివ్య అనుభవాలు ఏంటి అన్నది ఉంటుంది. అసలు ఈ పుస్తకాలు కానీ వీటి వివరణ కానీ ఏమీ చూసుకోకుండా చదువుకోకుండా దీన్ని బిజినెస్గా బయట చేసే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు హెల్త్ పరంగా చెప్పడం, అది అందంగా తయారవ్వడమో, జుట్టు ఊడిపోకుండా ఉండడమో, శరీర లావు తగ్గడమో, వీటన్నిటి గురించి చెప్పుకుంటే ఓకే. కానీ చాలామంది ఈ సాధన చేయించి మీకు సూక్ష్మయానం అని చెప్పడము, అదొచ్చేస్తుంది ఇదొచ్చేస్తుంది, ఈ దివ్య అనుభూతి అది ఇది అంటారు కదా. అదంతా కూడా మనం అవునా కాదా, ఏమేమి వస్తాయి యోగా సాధన చేస్తే, మనకు అంత గొప్ప విభూతులు వస్తాయా, అది చూద్దాము. ఇంకా నాలుగవది కైవల్య పాదము, తన యందు తానుండు స్థితి లేక ఆనంద స్థితి. అసలు యోగా చేస్తే ఏంటి మనకు అని అంటే నిత్య ఆనందం, పరమానందం, ఆ ఆనంద స్థితి, దాన్ని చేరుకునే సాధన ఏంటి, ఎలా సాధన చేయాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు పోతూ ఉంటుందన్నమాట. ఇట్లా అన్ని విషయాలని ఒక్కొక్క చిన్న శ్లోక సూత్ర లాగా చెప్పేశారు పతంజలి మహర్షి. ఇందాక ఏకదంత అని చెప్పాను కదా, దాంట్లో కూడా ఏమన్నారంటే శ్రీకృష్ణ భగవానుడే పతంజలి యోగ సూత్రములు చదువుకొని దాని ద్వారా యోగీశ్వరుడు అయ్యారు అని వాళ్ళు చెప్పారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మనం కూడా చదివే ప్రయత్నం చేద్దామని నేను చదువుతున్నాను. వీరేష్ కుమార్ గారు ఓకే ఓకే అంటున్నారు. అయితే వీటి మీద రకరకాల మనుషులు రకరకాలు రాశారండి. అందులో మొదటి సూత్రము అథ యోగానుశాసనం. యోగా అంటే మనకు తెలుసు యోగా అంటే ఏంటి అది. అథ ఇటుపైన ఇక నుంచి యోగ అనుశాసనం, యోగ నియమాలు, అసలు యోగా అంటే ఏంటి అదంతా కూడా తెలుసుకుందాము అని మొదలు పెడుతున్నారు పతంజలి మహర్షి. అథ యోగానుశాసనం మొదలుపెట్టిన తర్వాత అసలు యోగా ఏం చేస్తుంది? యోగశ్చిత్త వృత్తి నిరోధ.
యోగశ్చిత్త వృత్తి నిరోధ అంటే యోగా చిత్తానికి ఉన్న దానికి వృత్తి ఏవైతే స్వభావము లేక ప్రవర్తన ఉంటుందో, చంచలత్వము, ఆ చిత్తాన్ని దానికి ఉన్న ప్రవృత్తిని నిరోధిస్తుందన్నమాట. ఈ యోగా చేయడం వల్ల మనకు ఫస్ట్ బేసిక్ ఏంటి, ఎందుకు చేస్తామంటే మన మనసుని మనం కంట్రోల్ చేసుకోవడానికి, మన చిత్తాన్ని మనం కంట్రోల్ చేయడానికి, దానికి ఉన్న వృత్తి అంటే ఏంటి అనేది కూడా ఇప్పుడు చె-, ఇందులోనే చెప్తారు, మనమేం కొత్తగా చెప్పనవసరం లేదు. శివప్రసాద్ గారు జయ శ్రీరామ అండి. అప్-, అలా మనం యోగా చేయడం వల్ల తథా అప్పుడు ద్రష్టు అంటే చూసేవాడు, స్వరూపే తన స్వరూపమందు అవస్థాన్, అవస్థాన్ మీన్స్ స్థిరపడతాడు అంట. అప్పుడు చూచువాడు ఎవడైతే సత్యాన్ని తెలుసుకోవాలన్నవాడు తన స్వభావం ఏంటో ఆ, ఆ స్వభావంలో స్థిరపడతారు అని ఉంది. తథా ద్రష్టు తథా ద్రష్టు స్వరూపేవస్థానం. అసలు ఇంతకీ వృత్తి అని చెప్పాం కదా, అవి కూడా ఇన్-, ఇందులోనే చెప్తూ ఉంటారు. వృత్తి సారూప్యమితరత్ర, ఇతరత్ర అంటే అట్లు కానిచో వృత్తి సారూప్యం ప్రవర్తనతో సారూప్యము నందుట, కలిసిపోవుట. అట్లు కానిచో తన ప్రవర్తనతో తాను కలిసిపోవును. ఓహో, ఇప్పుడు మనం యోగా చేయకపోయామనుకోండి, మనం చేసే పనులు, మనం చేసే ఈ లోకంతో కలిసిపోయి మన, మ-, మన ప్రవర్తన ఏముందో అదే మనం అనుకుంటాం, కానీ అసలైన మనం ఏంటి అన్నది మనం పట్టించుకోము అని చెప్పారు. అయితే ఇప్పుడు మనం ఎట్లా మన అసలు స్వభావం ఎలా తెలుసుకోవాలి? ఇవంతా ఇది నేను అది నేను అనుకోకుండా ఏది నేనో ఎలా తెలుసుకోవాలి అని అంటే మనం అభ్యాసం చేయాలి, సాధన చేయాలి. చెప్తాను. ఇలా పుస్తకం అంతా ఉంటది. అయితే ఈ పుస్తకంలో ఉన్నది కూడా నేను ఎప్పుడూ నమ్మలేకపోతున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటిలాగుంది. కానీ మ్మ్, ఒక నిమిషం. ఇది బీకేఎస్ అయ్యంగార్ గారి light on the Yoga Sutras of Patanjali. ఇది ఇంగ్లీష్లో ఉంటది. అసలు పతంజలి యోగ సూత్రాలు బేసిక్గా ఏం చెప్తాయంటే, నేను ఇంతకు ముందు కూడా చెప్పా, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. అలానే ఇందులో అధ్యాయాలు అని చెప్పుకున్నాం కదా, ఆ నాలుగు ఏంటి అంటే సమాధి, ముందు అసలు యోగా గురించి ఏంటి దాని వివరణ, తర్వాత సాధన, దాన్ని ఎలా సాధన చేయాలి. ఇలా సాధన చేస్తే స్టార్టింగ్లో మనకు కొన్ని సిద్ధి అని చెప్పొచ్చు, అవి వస్తాయి. వాటిని విభూతి అంటారు. ఆ విభూతి పాద, ఆ తర్వాత అల్టిమేట్ ఆనందం, కైవల్యం, మోక్షం. ఇలా నాలుగు అధ్యాయాలుగా విడగొట్టి అధ్యాయానికి ఇన్నని సూత్రాల లెక్కన మనకు వివరించారు. ఈరోజైతే ఐదు అనుకున్నాం కాబట్టి ఆ ఐదు నేను ఒకసారి చదువుకుంటాను. అవునండి, సిఓహ గారు, సిఓహానా ఛానల్ పేరు మార్చాము, UNSUBSCRIBE అని పెట్టాను. ఎక్కువ మంది అంటే UNSUBSCRIBE ఎక్కువ చేస్తున్నారని, అంటే దానికి పేరుకి లింక్ ఉంటుందని. కానీ ఛానల్లో ఇక నుంచి యోగా కంటెంటే ఉంటుంది. అది ఆసనాస్ రూపంలో అయినా లేదా ఇలాగా ఫిలాసఫీ రూపంలో అయినా అంతా కూడా యోగాకి సంబంధించింది. సో ఈ షట్చక్రాలు, కుండలిని అనే పదాలు, ఆ కుండలిని శక్తి గురించి పతంజలి మహర్షి ఏమన్నారు, లేదంటే రకరకాల మహర్షులు ఏమేం చెప్పారు, ఇలాంటివంతా కూడా నేను తెలుసుకున్నవి మీకు చెబుతూ ఉంటాను. తొందరలోనే యోగా అని కూడా ఛానల్ పేరు మార్చేస్తాను. యోగానో యోగినినో ఏదో మీరు ఏదైనా ఒకటి సజెస్ట్ చేస్తే దాన్ని బట్టి. సో ఇక్కడ అథ యోగానుశాసనం. ఇప్పుడు యోగా గురించి దాని ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, అసలు యోగా ఏంటి అనేది చూద్దాం అన్నది ఒకటి, నాకు అది వచ్చేసింది అథ యోగానుశాసనం. రెండోది ఈ యోగా చిత్తవృత్తి నిరోధ, యోగ యోగ చిత్తవృత్తి నిరోధ. చిత్త అంటే బుద్ధి, ఇంటలెక్ట్ అని అన్నారు, లేదా ఇంటలెక్ట్ అన్నారు, లేదా ఈగో అన్నారు. అన్నీ కలిపిందే చిత్తం అయినప్పుడు ఆ చిత్తానికి ఉన్న ఫ్లక్చుయేషన్స్ ఏంటి, దానికి వచ్చే కష్టాలైనా మార్పులైనా ఒడిదుడుకులైనా ఏంటి అంటే వాటిని ఆపుతుంది ముందుగా. ఇది రవితేజ గారు వివేకానంద పతంజలి యోగ సూత్ర బుక్ బెస్టా? ఓకే అండి, చూద్దాము అది కూడా. నేను ఇది ఎప్పుడో చిన్నప్పుడు చిన్నప్పుడు మీన్స్ చదువుకునే రోజుల్లో కొని ఈ సూత్రాలు నేర్చుకున్నాను కొన్ని, దాన్నే తీసుకుపోతున్నా. మీరన్నట్లు ఆ పుస్తకం కూడా చూస్తాను. తతః ద్రష్టు స్వరూపే అవస్థానం అంటే అప్పుడు చూడాలి అనుకున్నవాడు ద్రష్ట ఎవరైతే ఉన్నాడో తన ఓన్ స్టేట్లో వచ్చి నిలబడతాడు. వృత్తి సారూప్యమితరత్ర, ఈ ఫ్లక్చుయేషన్స్ ఆ, ఇలా యోగా చేయనప్పుడు అటు ఇటుగా ఉంటూ ఉంటుంది. వృత్తయ పంచతయ్య క్లిష్టాక్లిష్ట. ఇది ఏంటబ్బా నాకు వృత్తయ పంచతయ్య క్లిష్టాక్లిష్ట అన్నది గుర్తు రావట్లేదే అనుకున్నాను. ఇప్పుడు మనసు చిత్తానికి ఉండే వృత్తి ఏంటి అన్నది వివరిస్తారు. ఈ వృత్తయ అంటే మూమెంట్స్, అవి పంచతయ్య ఐదు రకాలంట. అందులో క్లిష్ట అక్లిష్ట అంటే పెయిన్ఫుల్ ఉన్నవి, పెయిన్ లేకుండా ఉన్నవి, అవి రెండు రకాలు ఉంటాయంట. ఈ రెండు రకాలు ఐదు ఉన్నాయంట. ఆ ఐదు ఏంటంటే ప్రమాణ, విపర్యయ, వికల్ప, నిద్ర, స్మృతయ. ప్రమాణ, విపర్యయ, వికల్ప, నిద్ర, స్మృతయ, ఈ ఐదు చిత్తానికి ఉండే ఫ్లక్చువేషన్స్. ప్రమాణ అంటే వ్యాలిడ్ నాలెడ్జ్ అంట. విపర్యయ అంటే ఓ శివోహ గారు చిత్తం గురించి నా తప్పు సవరిస్తారు, తప్పకుండా అండి, తప్పకుండా చెప్పండి. విపర్యయ అంటే ఇన్వర్టెడ్ అని ఉంది. వికల్ప అంటే డౌట్ అంట, hesitation, imagination or day dreaming, ఇవన్నీ కూడా వికల్ప అని ఉంది. నిద్ర అంటే మనకు తెలిసిందే స్లీప్, స్మృతయ అంటే మెమరీ. ఇలా they are caused by correct knowledge, illusion, delusion, sleep and memory. These five fold fluctuations or modifications modifications of consciousness are based on real perception or correct knowledge, based on fact and proof, unreal or perverse perception or illusion, fancy, fanciful, fanciful or imaginary knowledge, knowledge based on sleep and memory. ఇలా ఐదు రకాల వీటి వల్ల ఆ చిత్తానికి ఫ్లక్చుయేషన్స్ వస్తాయంట. అదేంటంటే ప్రమాణ, విపర్యయ, వికల్ప, నిద్ర, స్మృతయ. ఇందులో నాకు నిద్ర స్మృతయ తెలిసింది, ప్రమాణ కూడా తెలిసింది, అంటే వ్యాలిడ్ నాలెడ్జ్, కరెక్ట్ నాలెడ్జ్ అని. విపర్యయ అంటే కరెక్ట్ కానిదా, ఇల్యూషన్ అంట అంటే భ్రమే కదా. మరి డెల్యూషన్ అంటే డౌట్ అంట, are day dreaming, imagination. ఇల్యూషన్కి డెల్యూషన్కి కొంచెం తేడా ఉండింది కదా అండి. ఒకప్పుడు నాకు ఇవన్నీ కొంచెం చదువుకున్నప్పుడు బాగానే గుర్తుండేవి. ఓహో, లింక్ ప్లీజా? అయ్యో, ఇది యూట్యూబ్ లైవ్ కదా అండి, దీనికి లింక్ ఉంటుందా?
అయ్యో! దీనికి నాకు తెలీదండి. ఎలా మిమ్మల్ని తీసుకోవాలో. మళ్ళా వెనక్కి వెళ్ళి రావాలనుకుంటానండి. ఓ నో సౌండా? ఇప్పుడు వస్తుందా కృష్ణ గారు? ఇప్పుడు కూడా నో సౌండా? శివోహ గారు సౌండ్ లేదండి. లేదా మీరు చిత్తం గురించి ఎప్పుడు చెప్పాలి అనుకుంటున్నారో చెప్తే దాన్ని బట్టి నేను లింక్ క్రియేట్ చేసి మనం రేపు మాట్లాడుకుందాము స్ట్రీమ్ యార్డ్లో అయినా. తప్పేం లేదు, తెలుసుకోవాలని నాకు కూడా ఉంది. ఓకే కృష్ణ గారు, మీ మెసేజ్లు ఏంటండి ఒకటికి మూడు సార్లు వస్తున్నాయి శ్రీకృష్ణ గారు. బాగుంది. ఇల్యూషన్, డెల్యూషన్ వీటికి మీనింగ్ మీకు తెలిస్తే చెప్పండి తెలుగులో. సో ఇక్కడ కాదు, ఇంకా చదివితే ఉంటుంది. చిత్తం అని ఎవరిని అడుగుతున్నానా? సి ఓహా గారు అని ఉన్నారు కదండి, వారు లింక్ అడిగారు. ఆయన చెప్తామన్నారు, ఆయన ఆమె చెప్తామన్నారు. ఇందులో ఈ ఇలా నిలువుగా నిలబెట్టి యూట్యూబ్లో తీసే లైవ్లో ఎలాగ లింక్ ఇవ్వాలో నాకు తెలీదు, అందుకని. ఓ మూడు సార్లు పెడితే మూడు సార్లు వచ్చిందా? ఓకే అండి. కాన్షియస్గా ఉండే ఇంటెలిజెన్స్ కూడా ఐదు రకాలంట, అందుకే ఫ్లక్చుయేషన్స్ కూడా ఐదు రకాలంట. మనో బుద్ధి అహంకార చిత్తాని నాహం అంటారు కాబట్టి మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము ఇవి మూడు, ఇవి నాలుగు కూడా వేరు వేరు అని నాకు కొంచెం తెలుసు. కానీ చిత్త అంటే ఏంటి అన్నది మాత్రం ప్రస్తుతానికి తెలియదు. అంటే ఇంతకుముందు చదువుకున్నప్పుడు ఏదో చదువుకోవడం, వినడం, ప్రవచనాలు విన్నప్పుడు ఎప్పుడో కొంచెం ఉండింది. ఆ తర్వాత చాలా రోజులుగా అసలు యోగాకి కానీ, యోగ సూత్రాలకు కానీ, ప్రవచనాలకు కానీ దూరం అయిపోయేసరికి ఇప్పుడు అంటే ఇప్పుడు నాకైతే ఏం గుర్తులేవు. ఇది కూడా ఈరోజే చేతిలో ముట్టుకున్నాను. ఇలా మీ ముందు చదువుకుంటూ నేను కూడా కొంచెం గుర్తు తెచ్చుకుందాము అన్న ఒక ఆలోచనతోనే. చిత్తము అంటే టోటల్ అని అర్థం అంట. ఓ సరే, ఇల్యూషన్ అంటే ఏంటి కృష్ణ గారు? ఆ, చిత్తం అంటే మన మానసిక పరిస్థితికి మూలం. ఓకే. వికల్ప అంటే మాత్రం ఇక్కడ ఒకటి రాశారండి. Vikalpa causes the mind to live in an imaginary state without consideration of the facts. మనకు నిజాలతో పని లేదు, మనం మన ఇమాజినేటరీ ఇమాజినేషన్లో బ్రతికేయచ్చు. అలా బ్రతికేదాన్ని వికల్ప అంటారు. సో మనం అనుకున్నదే నిజం అనుకొని ఆ నిజంలో, అంటే నిజము కాని నిజాల్లో బ్రతికే దాన్ని వికల్ప, ఆ నాలెడ్జ్ని వికల్ప అంటారంటే ఒక అభూత కల్పన. డెల్యూషన్ అంటే Smriti helps one to recollect experiences for right understanding. Sleep has its own peculiarity. As a jar when empty is filled with air, no conscious is empty in sleep. It exists in space without a place and is filled with dormancy. In sleep, one has a glimpse of a quiet state of mind, Manolaya. This dormant state of mind is felt only on waking. Just as a flower when at rest is in its bud, so the consciousness rests, rests in its bud. Uh, wrong కల్పన. ఓహో, డెల్యూషన్ అంటే రాంగ్ కల్పన. ఇల్యూషన్కి డెల్యూషన్కి తేడా ఏంటో కొంచెం వివరంగా చెప్పండి. ఓహో, మనం సంతోషంగా ఉన్నామా, బాధలో ఉన్నామా, స్థిరంగా ఉన్నామా అని చెప్పేది చిత్తమా? ఇంతకీ చిత్తం ఎక్కడుంటుంది కృష్ణ గారు? మనస్సులో, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవన్నీ ఎక్కడెక్కడ ఉంటాయి? చిత్తం మెదడులో ఉంటాయా ఎట్టా? తర్వాత ప్రత్యక్ష అనుమాన ఆగమః ప్రమాణాని. ఇంకా ఈ ప్రమాణ అన్నదానికి మళ్ళా వివరణ ఇచ్చారు. Correct knowledge is direct or proven as factful factual.
ప్ర ప్రత్యక్ష అనుమాన ఆగమాహ ప్రమాణాని. ప్రత్యక్ష అంటే డైరెక్ట్గా చూడడం, అనుమాన అంటే ఎవరో చెప్తే వినడం, ఆగమ అంటే స్క్రిప్ట్ అంటే scriptural or sacred sacred text. వీటి ద్వారా రావడాన్ని ట్రూ నాలెడ్జ్, వ్యాలిడ్ నాలెడ్జ్ అంటామంట. అయితే ఇప్పటిదాకా విపర్యయ అంటే ఇల్యూజన్ అంటే ఏంటో కృష్ణ గారిని అడుగుతున్నాను కదా. సో ఇక్కడ ఎనిమిదిలో ఇచ్చారు. Illusionary or erroneous knowledge is based on non fact or the non real. శివోహ గారు అయితే మీరు వెంటనే వచ్చేస్తాము అని అంటే నేను ఈ లైవ్ ఆఫ్ చేసి ఇదేంటి స్ట్రీమ్ యార్డ్లో లేదా వస్తానండి, లేదా ఇందులో అయినా వేరే వాళ్ళు వచ్చే లైవ్ ఉంటే దాన్ని తీసుకొని వస్తాను. స్ట్రీమ్ యార్డ్లో మనం మీకు టైం ఉంది అంటే మనం మాట్లాడుకుందాం. మీరు స్ట్రీమ్ యార్డ్కి వస్తానంటే నేను ఇది ఇప్పుడు ఆపేసి వేరే లింక్ లింక్ క్రియేట్ చేసి మీకు టైం ఉంది అంటే. మనసు గుర్రాలైతే బుద్ధి కళ్ళెం అయితే సారథే చిత్తం అంటారు. బాగుందండి. ఓకేనా శివోహ శివోహ గారు, నేను ఆపేస్తున్నాను. స్ట్రీమ్ యార్డ్లో లైవ్ చూద్దాము. సరే ఒక్క నిమిషం అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను అక్కడ ఇక్కడ టైం వేస్ట్ చేశాను చదవకుండా. ఓకే, ఇప్పుడు నేర్చుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి తెలుసుకొని గుర్తుపెట్టుకోవడంలో మంచిదే కదా.